జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో rajannasiricilla జిల్లా అధ్యక్షులు మేకల పరశురాం సూచన మేరకు రుద్రంగి మండల అధ్యక్షులుగా మీసాల మల్లేష్, ప్రధాన కార్యదర్శిగా పిల్లమారపు ప్రవీణ్ తో కూడిన నూతన కమిటీని నియమించారు. అలాగే మండల ఉపాధ్యక్షులుగా సుడిగాపు పరశురాం, మండల కోశాధికారిగా లంకా దాసరి శ్రీనివాస్, కార్యదర్శిగా లింగంపల్లి జయంత్ కుమార్, కాసోజు విఠల్, కార్యవర్గ సభ్యులుగా మరుపల్లి రవి, ఉప్పులూటి రవి, బొమ్మన స్వామి, గట్ల రాజు నియమించారు. ఇటీ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా అధ్యక్షులు మేకల పరశురాం మాట్లాడుతూ 100కి 60% ఉన్న బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్లు కల్పించాలని, స్థానిక ఎన్నికల్లో 27% ఉన్న రిజర్వేషన్లు 42%కి పెంచాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి కోరుట్ల రమేష్, చందుర్తి మండల అధ్యక్షులు కుమరబండ ప్రసాద్, ప్రధాన కార్యదర్శి వనపర్తి సతీష్, బీసీ నాయకులు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారి ఆలోచన విధానం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, మేమెంతో మేమెంతో బీసీల ఐక్యత, ఆర్ కృష్ణ గారి ఆలోచన విధానం, బీసీల ఐక్యత.
ఈరోజు రుద్రంగి మండలంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం కమిటీ నిర్ణయించడం జరిగింది. దీంట్లో అధ్యక్షులుగా మీసాల మల్లేష్ పటేల్, అలాగే ప్రధాన కార్యదర్శిగా పిలమార్ ప్రవీణ్ గారిని, అలాగే ఉపాధ్యక్షులుగా సుడియపు పరశురావు గారిని, అలాగే కోశాధికారిగా లంకదాసరి శ్రీనివాస్ గారిని, అలాగే కార్యదర్శిగా జయంత్ కుమార్, లింగంపల్లి జయంత్ కుమార్ గారిని, అలాగే మరో కార్యదర్శిగా విఠల్ గారిని, అలాగే మెంబర్స్ మన కార్యవర్గ సభ్యులుగా పిల్ల.